యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. ఆది కాండము నాలుగో అధ్యాయం నుంచి కొన్ని మాటలండి. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అంటుందండి. నిజమే కదండి. మరి దేవుని దయ ఉంటేనే మనకు మనము ఎవరినైనా సంపాదించుకోగలుగుతామండి. మరి ఇక్కడ దేవుని దయ వలన ఈమెనంట మరి ఒక మనిషిని సంపాదించుకున్నా అంటుంది. ఎందుకు ఆ మాట మనిషిని సంపాదించుకున్నా అని ఎందుకు అంటుందంటే, దేవుడు వాళ్ళని మరి వాళ్ళు మనము పుట్టినట్లు మరి అక్కడ కయీను పుట్టినట్లు వాళ్ళు పుట్టలేదు కాబట్టి దేవుడు వారిని స్వహస్తాలతో వారిని మరి సృష్టించాడు కాబట్టి ఆ మాట అంటూ ఉందండి. తర్వాత మరి కయు ఆయన ఆమె కయీను కానీ యెహోవా దయ వల్ల నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను, కయీను అనే పేరుకు అర్థము పొందిన, దేవుని వలన పొందిన అని చెప్తా ఉందండి. తర్వాత ఆమె తమ్ముడికి తమ్ముడైన హేబెలును కన్నదంటండి. ఆ హేబెలు అనే పేరుకు అర్థము శ్వాస అశాశ్వతమైనదండి. మరి ఈమె ఇద్దరు బిడ్డలని కనిన తర్వాత మరి హేబెలేమో గొర్రెలను కాసేవాడండి, మరి కయీను భూమిని సేదపరిచేవాడండి. చూడండి, మరి వీళ్ళు చేసేటటువంటి పనిని చూస్తే ఒకళ్ళేమో భూమిని స్వేదపరిచేవారు, ఒకళ్ళేమో మరి గొర్రెల కాపరిగా ఉన్నారండి. కొంతకాలమైన తర్వాత పొలంలో పంటలు కొంత యెహోవాకు అర్పణగా కయీను తీసుకొని వచ్చాడండి. కయీను అర్పిస్తుండు, మొదటిగా అర్పణలు అర్పిస్తున్నాడు దేవుని సన్నిధిలో. బైబిల్లో చూస్తే మొదటి అర్పణ కయీను ఇచ్చినట్లు చూస్తూ ఉన్నామండి. హేబెలు కూడా తొలిచూరులో ఉన్నటువంటి వాటిని, కొవ్విన వాటిని తెచ్చి ప్రభుకి ఇస్తున్నాడు. కానీ మరి దేవుడు అంట కయీను ఇచ్చిన అర్పణ లక్ష్య పెట్టలేదు, కానీ హేబెలు ఇచ్చిన అర్పణను లక్ష్య పెట్టాడంట అండి. హల్లెలూయా. చూడండి, దేవునికి మన హృదయ అంతరంగంలోంచి ఇవ్వాలండి. దేవునికి నిన్ను నువ్వు అర్పించుకో. దేవునికి నీకున్నదంతా కూడా, దేవునికి నీలో ఉన్నదంతా దేవుడికి నువ్వు నిన్ను నువ్వు అర్పించుకో. ఇక్కడ చూడండి, దేవునికి హృదయ అంతరంగంలోంచి ఇయ్యలేకపోయిండు కయీను, కానీ మొదటిగా అర్పించింది కయీను బలిగా. కానీ ఇక్కడ మరి హేబేలు అర్పణను మాత్రమే లక్ష్య పెట్టేటటువంటి అర్పణ దేవుని యొక్క పాదాల చెంత మరి పెట్టాడండి. అందుకే మరి ఇక్కడ చూడండి, అర్పణ అర్పించినప్పుడంట మరి దేవుడు తన అర్పణ మరి లక్ష్య పెట్టనందుకున అందున మరి కయ్యూనికి కోపం వచ్చిందంటండి. కయీను కోపం వచ్చినప్పుడు అంటే దేవుడు అంటున్నాడు, నీ కోపం ఎందుకు, నువ్వు ముఖం ఎందుకు చిన్నబుచ్చుకుంటున్నావు అని చెప్పి దేవుడు అడిగి, మరి సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పోల్చి ఉంటుంది అని చెప్పి దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడండి. మాట్లాడినప్పుడు చూడండి, కయ్యూనికి అంటే కోపం వచ్చిందంట. కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదండి. కోపము మరి ఏం చేస్తుందంటే, కోపము వల్ల కోపపడుడి కానీ పాపం చెయ్యకడి అని ఉందండి. కోపం వలన మరి మనము ఎన్నో కఠినమైన మాటలు మాట్లాడతామండి, హృదయాన్ని నొచ్చే మాటలు మాట్లాడతానండి. కోపం వలన మరి ఏం చేస్తున్నామంటే, మనుషులతో మాట్లాడినప్పుడు కోపం వచ్చినప్పుడు మన నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడేటటువంటి వారంగా అయిపోతామండి. కాబట్టి కోపం వచ్చినప్పుడు నిదానంగా ఉండేటటువంటి విధముగా మనం ఉండాలండి. ఇక్కడ కోపం వచ్చినప్పుడు మనం నిదానించి ఉండింటే బాగుండిపో, దేవుడు మాట్లాడినప్పుడు సత్క్రియ చేయడంలో పాపం పోంచి ఉంటుందని చెప్తున్నాడు దేవుడు, మరి నేను మంచి పనులు చేయాలా అని ఆలోచన కలిగి ఉంటే బాగుండిపోను. కానీ ఆయన ఆలోచన ఏ విధంగా అయిపోయిందంటే చూడండి, మనం ఆ లేఖనాన్ని కూడా చూస్తాం. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడాను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతని చంపెను. ఆ కోపము ఎక్కడికి దారి తీసిందంటే తన తమ్ముణ్ణి చంపేటటువంటి దారికి తీసిందండి. చూడండి, కోపము వలన తన తమ్ముణ్ణి కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నాడండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి కయీను మరి తీసుకొచ్చాడంటే అంత భయంకరమైన పని తీసుకొచ్చాడండి. ఒక చిన్న ఉపమానం అండి. ఒక తల్లికి ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఆ ఇద్దరు కుమారులతో పాటు ఇద్దరు కుమారులు ఉంటే ఎప్పుడు తల్లి తన పెద్ద కుమారుని దగ్గరనే ఉండేదండి. ఆ పెద్ద కుమారుని దగ్గర ఉన్నప్పుడు ఆ పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడంటే తన తమ్మునితో ఆయన మరి వ్యాజ్యమాడి వ్యాజ్యమాడినప్పుడు మరి ఆ తల్లి ఆ తల్లితో కూడా వ్యాజ్యమాడాడు ఆ కుమారుడు. అలా ఆడినప్పుడు తల్లి ఏం చేస్తుందంటే, తల్లి తమ్ముడు ఏం చేశాడంటే తల్లిని తీసుకొని వెళ్ళిపోయాడండి. నా తల్లి తల్లి నా దగ్గర ఉంటుంది, నేను చూసుకుంటానని తీసుకొని వెళ్ళాడండి. ఓ రోజు తల్లి పడుకొని ఉంటే తల్లి ఒక చెయ్యి మీద తన కుమారుడు, చిన్న కుమారుడు వెళ్ళి పడుకున్నాడు. చిన్న కుమారునికి తన తల్లి అంటే చాలా ప్రేమ అండి. అందుకే ఆ ప్రేమ వలన ఏం చేస్తున్నాడంటే తన తల్లి ఒక చేయి మీద పడుకొని ఉన్నాడండి. పడుకున్నప్పుడు తన తల్లి చేయి మీద పడుకున్నప్పుడు దేవుడు ఒక దర్శనాన్ని ఆ చిన్న కుమారునికి చూపిస్తున్నాడు. తల్లి ఏ బాధపడుతుంది, తల్లి ఎలా బాధపడుతుంది అన్న దర్శనాన్ని చూపిస్తున్నాడు.
అయితే ఆ పండుకొని ఉన్నప్పుడు ఆ దర్శనం ఏం కలుగుతుందంటే కయీను హేబేలు యొక్క ఆ కథను దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అది చూపించిన తర్వాత లేవగానే లేచి తన కుమారుడు తల్లిని అడుగుతున్నాడు, అమ్మ నీవు చాలా బాధపడుతున్నావా? మరి నా నేను అన్నయ్య మరి వ్యాజ్యం ఆడాం కదా, మరి పోట్లాడుకున్నాం కదా, అందుకు నువ్వు బాధపడుతున్నావు కదా అమ్మా అని చెప్పి అన్నప్పుడు ఆ తల్లి అంటుంది, అవును నీకు ఎలా తెలిసింది అన్నప్పుడు, నాకు ఈరోజు దేవుడు ఆ దర్శనంలో దేవుడు చూపించాడని ఆ కుమారుడు చెప్పాడండి. హల్లెలూయా. నిజమే, తల్లిగా తను ఎంత బాధపడి ఉండొచ్చు, తన కుమారుణ్ణి కోల్పోయి మరి తన పెద్ద కుమారుడు తన చిన్న కుమారుణ్ణి చంపాడని ఎంత బాధపడి ఉండొచ్చు తల్లి అండి. చంపినప్పుడంట దేవుడు అంటున్నాడు, అప్పుడైనా మరి యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నేను ఎరగను, నా తమ్ముడు నేను కావాలి వాడనా అంటున్నాడండి. మరి నేను చంపాను ప్రభా, నాకు కోపం వచ్చింది ప్రభా, అందుకే నేను చంపాను, దయచేసి నన్ను క్షమించు అని అడిగింటే బాగుండిపో. కానీ చాలా దుర్ దురుసుగా మాట్లాడుతుండు, చాలా కఠినంగా మాట్లాడుతుండు, చాలా నెగ్లె నెగ్లిసెన్స్గా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఏమంటున్నాడు, నేను కావాలి వాడనా అని అడిగినప్పుడు అప్పుడు ఆయన నువ్వు చేసిన పని ఏంటి, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నాకు నీళ్ళ నుండి నాకు మొరపెట్టుచున్నది అంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, ఆ రక్తము మొరపెట్టినప్పుడు దేవుని దగ్గరకు చేరిందండి ఆ మొర. చూడండి, ఈరోజు ఈ కాలంలో కూడా ఒక రక్తం మన కొరకు మొరపెడుతుందండి. హేబెలు కంటే శ్రేష్టమైన యేసు రక్తం మన కొరకు మొరపెట్టుతుందండి, మన కొరకు విజ్ఞాపన చేస్తుంది, మన కొరకు ఆ తండ్రి యొద్ద ఉన్నటువంటి రక్తం అండి యేసు రక్తము. యేసు రక్తములోనే విజయము, యేసు రక్తము ద్వారా మనము తండ్రి దగ్గరకు చేరగలుగుతామన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానండి. హల్లెలూయా. కాబట్టి మరి అక్కడ దేవుడు మరి కయ్యూన్ని శపించినట్లు చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మనము మరి కయీను అర్పించిన అర్పణ కాకుండా దేవునికి హేబెలు అర్పించిన అర్పణలాగా మనం ఉండాలా. ఎప్పటికీ మన దేవునికి అర్పణగానే మనల్ని మనము సమర్పించుకోవాలని మరి దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేను.